హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ధనవంతులు కావాలంటే చేయాల్సిన పనులు ఇవే. మనలో చాలా మంది ఎంత కష్టపడినా డబ్బు నిలవడం లేదని బాధపడుతుంటారు. ఎంత సంపాదించినా ఖర్చయిపోతుందని దిగులు చెందుతుంటారు. బుధవారం రోజు ఈ పని చేస్తే దారిద్ర్యం తొలగిపోయి మంచి పొజిషన్ వస్తుంది. బుధవారం ఏం చేయాలో తెలుసుకుని ఆ పరిహారాలు చేస్తే మనకు ఏ లోటు ఉండకుండా ఉంటుంది. దారిద్ర్యం రాకుండా ఉండాలంటే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక్కో రోజు హిందూ ధర్మం ప్రకారం రోజుకో దేవుడిని కొలవడం ఆచారం. సోమవారం శివుడిని, మంగళవారం ఆంజనేయుడికి, బుధవారం గణపతికి, గురువారం సాయిబాబా, శుక్రవారం లక్ష్మీదేవి, శనివారం వెంకటేశ్వర స్వామికి, ఆదివారం సూర్య భగవానుడికి పూజలు చేయడం గమనార్హం. ఇలా చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. వాస్తు దోషాలు. ఇంటికి వాస్తు దోషాలు ఉన్నట్లయితే పలు సమస్యలు వస్తాయి. ఇంట్లో గణపతి విగ్రహాన్ని పెట్టడం వల్ల వాస్తు దోషాలు తొలగిపోతాయి. గణపతి విగ్రహాలను వెనుక భాగంలో ఉండేలా లేదా ముఖ ద్వారం దగ్గర ఏర్పాటు చేసుకునేలా ఏర్పాట్లు చేసుకోవడం మంచిది. ఇలా చేయడం వల్ల వాస్తు దోషాలు పోయి మంచి ఫలితాలు వస్తాయని చెబుతున్నారు. ఆర్థిక ఇబ్బందులు. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయట పడాలంటే బుధవారం రోజు 21 లేదా 42 జూపత్రి ఆకులతో గణపతికి పూజ చేస్తే మంచిది. ఇలా చేయడం వల్ల మన ఆర్థిక కష్టాలు తీరుతాయి. బుధవారం రోజు ఆవుకు గడ్డి వేస్తే దోషాలు ఉండవు. పనుల్లో పురోగతి వస్తుంది. మనం చేసే పనుల్లో విజయం సాధిస్తుంటారు. వాస్తు రీత్యా ఇలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవడం మంచిది. బుధవారం రోజు ఏం చేయాలంటే గణపతి పూజ సమయంలో నైవేద్యం సమర్పించడం కూడా చాలా ముఖ్యమైన ఘట్టం. నైవేద్యం సమర్పించకపోతే పూజ అసంపూర్తిగానే ఉంటుంది. అందువల్ల ప్రతి బుధవారం రోజున గణపతి పూజ సమయంలో ఆ గణపతికి ఇష్టమైన మోదకాలను నైవేద్యంగా పెట్టాలి. వీలు కాని సమయంలో అటుకులు బెల్లం నైవేద్యంగా పెట్టిన కూడా ఆ గణపతి అనుగ్రహం లభిస్తుంది. హిందూ సంప్రదాయంలో ముడి బియ్యం లేదా అక్షతలకు చాలా ప్రాముఖ్యత ఉంది. వీటిని పూజలో ఉపయోగించి దేవుడికి సమర్పించి నమస్కరిస్తారు. ఇక గణపతి పూజలో కూడా అక్షతలను ఉపయోగించడం ద్వారా గణపతి ప్రసన్నుడై అనుగ్రహాన్ని కురిపిస్తాడని నమ్మకం. బుధవారం రోజున గణపతి ఆలయానికి వెళ్లటం కుదరకపోతే ఇంట్లో ఉన్న గణపతి విగ్రహాన్ని పూజించవచ్చు. ఒకవేళ ఇంట్లో విగ్రహం లేకపోయినా కూడా తమలపాకులో పసుపు గణపతిని ప్రతిష్ఠించి పూజించటం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి.